అప్పటి మొఘల్ చక్రవర్తికి వ్యతిరేకంగా స్వరాజ్య స్థాపన కోసం పనిచేసిండే, మొఘల్ చక్రవర్తికి వ్యతిరేకం కాదు, ఆయనకేందంటే శివాజీ మహారాజ్కి వాళ్ళు పనిచేసిర్రు, అందరి కింద పనిచేసిర్రు. మొఘల్ చక్రవర్తి కింద కూడా మున్సబ్దార్గా పనిచేసిండు, రాజా టైటిల్ ఇచ్చిందే ఔరంగజేబు. ఓకే, బీజాపూర్ సుల్తాన్ల కింద పనిచేసిర్రు, అహ్మద్ నగర్ సుల్తాన్ల కింద పనిచేసిర్రు. కాబట్టి వాళ్ళకు అది కాదు. shivaji maharaj అనడానికి ఏంటంటే ఆయనకు పదహారేళ్ళ age, at the age of sixteen, పదహారేళ్ల వయసులో ఆ యొక్క మొఘళ్ళ కింద ఉన్న ఈ బీజాపూర్ సుల్తాన్ కింద కోటలన్నీ ఆయన ఆయన కబ్జా పెట్టేసిండు. తన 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 విక్టరీ. అంటే మనకి ఇక్కడ ఏమర్థమవుతుంది, శివాజీ మహారాజుకి చిన్నప్పటి నుంచి నేను స్వతంత్రంగా రాజును కావాలి అనే ఆకాంక్ష ఉంది అనేది మనకు అర్థమవుతుంది. శివాజీ muslim వ్యతిరేకం కాదు. ఈ మదాని మెహతర్ శివాజీని ఔరంగజేబు ఆగ్రాలో బంధించినప్పుడు మారువేషంలో వెళ్లి తన ప్రాణాలొడ్డి శివాజీని తప్పించుకుంటూ సాయం చేశాడు. ఎస్, శివాజీ మహారాజును తప్పించిన వాళ్ళు వాళ్ళు యొక్క ఔరంగజేబు కింద పనిచేసినటువంటి రాజా జైసింగ్ కానీ రామ్ సింగ్, అట్లనే ఈ యొక్క కొద్దిమంది muslim muslim ఈ యొక్క ఇప్పుడు మెహతర్ వీళ్ళందరూ ఉన్నారు. శివాజీకి సన్నిహితుడు విదేశీ వ్యవహారాల మంత్రి ముల్లా హైదర్ ఒక muslim, కరెక్ట్. సలేది యుద్ధం తర్వాత ఔరంగజేబ్ సైన్య సైన్యాధికారులతో సత్సంబంధాల కోసం శివాజీ తన తరఫున దూతగా కాజీ హైదర్ అనే muslim ను పంపిస్తా పంపించాడు, కరెక్ట్. శివాజీ తన రాజభవనం ముందట ప్రార్థన కొరకు దర్గాని కట్టించాడు, వాస్తవం. అంత గొప్ప ఈ దేశ బహుజన మూలవాసి చక్రవర్తి శివాజీని ఈరోజు బ్రాహ్మణీకరణం చేసి మనల్ని మళ్లీ మోసం చేస్తుంటే దాన్ని తెలుసుకోకుండా మతం అనువాదం మత్తులో ఆధిపత్య భావ మాయాజాలంలో నిండా మునిగి మునిగి తేలలేక పావుల్లా బీసీలు మారడం విచారకరం. ఛత్రపతి శివాజీ ఒక శూద్రుడు, బీసీ, కరెక్ట్, ఓబీసీ. కావున బ్రాహ్మణిజం అవమానపరిచి చివరికి హత్య చేస్తే ఈ రోజు అదే బీసీ సామాజిక వర్గం చేత తప్పుడు వాదం తమ భుజస్కంధాలపై మోయిస్తున్నారు ఆర్య బ్రాహ్మణులు. Thousand percent correct. Chhatrapati Shivaji చరిత్ర మహాత్మా జ్యోతిరావు జ్యోతిబా పూలే లేదా జ్యోతిరావు పూలే, వాళ్ళు పూలు అమ్ముకుంటారు. సో పూలే బీసీ పూలే ద్వారా సమాజానికి తెలియబడింది తెలియబడింది. కానీ దురదృష్టం చరి నిజమైన చరిత్ర వేరు, ప్రచారంలో ఉన్న చరిత్ర వేరు. కావున నిజమైన చరిత్రను తెలుసుకోవాలి. బీసీలు ఈ కుట్రల్ని గ్రహించి తిప్పికొట్టాలి. అగ్రి. జనాభా దామాషా ప్రకారం విద్య, ఆరోగ్య, ఉద్యోగ, ఆర్థిక, పారిశ్రామిక, వ్యాపార, రాజకీయ రంగాల్లో అవకాశాలు కల్పిస్తున్నారా లేదో తెలుసుకోవాలి. ఈ దేశంలో తొలిసారిగా యాభై శాతం రిజర్వేషన్ని లేదంటే సమన్యాయాన్ని కల్పించినటువంటి శివాజీ గారి మనుమడైనటువంటి ఛత్రపతి షాహు మహారాజ్ ఇచ్చిన ఎవరి జనాభా ఎంతో వారి వాటా అంత అనే నినాదం స్ఫూర్తిగా బుద్ధుడు చెప్పిన బహుజనుల హితం కోరే, బహుజనుల సుఖం కోరే బహుజన రాజ్య నిర్మాణ దిశగా పూలే అంబేద్కర్ గారి బాటలో అడుగులు వేయడంలో భాగంగా ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిద్దాం.